tenali పట్టణంలోని మారిస్పేటలో జంగిల్ సెట్టింగ్ను రూపొందించి దానిలో 9వ గణపతి మహోత్సవాలను జీఎఫ్సీ ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహిస్తున్నారు. శుక్రవారం ఉదయం గణపతి హోమం కన్నుల పండుగగా జరిగింది. స్థానిక మారిస్పేటలో గల జీఎఫ్సీ సభ్యులు 9వ గణపతి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. జంగిల్ వాతావరణంలో శివలింగంపై జలధారలు, అలాగే విహరించే పక్షుల మధ్య వినాయకుడి యొక్క పూజలు ఎంత వైభవంగా కన్నుల పండగగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా జీఎఫ్సీ సభ్యులు మాట్లాడుతూ గణేష్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో 9వ గణపతి మహోత్సవాలు నిర్వహించుకుంటున్నామని చెప్పారు. విజయవాడ నుంచి 8 అడుగుల మట్టి వినాయకుడిని తీసుకొచ్చి పూజా కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్పారు. గత 3 రోజులుగా విశేష కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. 30వ తేదీన లలితా సహస్రనామార్చన, 31వ తేదీన గణపతికి వేసిన డబ్బులు దండతో పాటు లడ్డు వేలంపాట నిర్వహిస్తామని, తదనంతరం వినాయకుని నిమగ్న కార్యక్రమం ఉంటుందని వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని వారు విజ్ఞప్తి చేశారు.
tenali ప్రజలందరికీ జిఎఫ్సి తరపున నమస్కారాలు. జిఎఫ్సి అనగా గణేష్ ఫ్రెండ్ సర్కిల్ మారిస్పేటలో కొలువై ఉంది. ఈసారి మేము మట్టి విగ్రహాన్ని పెట్టడానికి గల కారణం పొల్యూషన్ అండ్ నదులు కాలుష్యం అవుతుంది. సో ఈసారి మట్టి విగ్రహం పెట్టాం, 8 అడుగులది. ప్లాస్టర్ ఆఫ్ ప్యాలెస్కి ఏమాత్రం తగ్గకుండా, ఆర్ట్లో ఏమాత్రం తగ్గకుండా విజయవాడ నున్న నుంచి తయారు చేయించుకొచ్చాము. రోజు అన్నదాన కార్యక్రమం కూడా ఘనంగా జరిగింది. రెగ్యులర్ డెకరేషన్తో కాకుండా బొమ్మకి తగ్గట్టుగా ఎకో ఫ్రెండ్లీగా ఉండేటట్టుగా ఫారెస్ట్ థీమ్ చేయించుకున్నాం అనమాట. రేపు అనగా 29వ తారీఖు శుక్రవారం గణపతి హోమం ఘనంగా ప్లాన్ చేయడం జరిగింది. ఎల్లుండి సాయంత్రం లలితా సహస్రనామం అండ్ ఆదివారం వచ్చేసరికి స్వామివారి లడ్డు వేలంపేట, డబ్బుల దండ అండ్ వేలంపాట జరగబోతుంది. అందరూ తప్పనిసరిగా పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇంకా అదే రోజు నిమజ్జనం కూడా ప్లాన్ చేసాం. అందరూ తప్పనిసరిగా రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. గణేష్ ఫ్రెండ్ సర్కిల్ వారి మట్టి వినాయకుడిని పెట్టాం. ఈసారి మట్టి వినాయకుడిని పెట్టడానికి సపోర్ట్ చేసిన అభి అన్నకి అందరికీ ధన్యవాదం తెలుపుకుంటున్నాం జిఎఫ్సి తరపున. మన మారిస్పేటలో చిన్న పెద్ద అందరూ మట్టి వినాయకుడి సపోర్ట్ చేసినందుకు thanks అందరికీ. మట్టి వినాయకుడిని పెడదాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. జై బోలో గణేష్ మహారాజ్కి.